పేరు చెప్పండి.
మా పేరు ఆకారపు మహేశ్వరరావు అండి, తిమ్మినేనిపాలెం, చింతకాని మండలం, ఖమ్మం డిస్టిక్.
బీసీ కులం వస్తుంది మీది?
ఎస్సీకి వస్తుంది.
ఎస్సీలో వస్తారా? ఓకే. ఎస్సీలో ఏమో ఏ కులం వస్తుంది?
మాదిగ.
మాదే సమాజ వర్గం. ఓకే.
కొలుపుల వారు అంటారు.
ఓకే. ఎంతకాలం నుంచి ఈ వృత్తిలోకి వచ్చారు?
మేము నా జ్ఞాపకం ఎరిగిన కాడ నుంచి, 7th class చదివిన కాడ నుంచి. దీంట్లోనే.
ఉపాధి ఇదే రంగం ఉన్నారా, ఇంకేమైనా పని చేసుకుంటారా?
ఏం లేదు, ఈ దీని మీద
మీరు ప్రభుత్వాన్ని ఎందుకు అడుగుతున్నారు ఏంటి? కొమ్ములోళ్ళ వృత్తిని గుర్తించాలని ఏంది అంటున్నారు ఇందాక.
కళాకారులు పింఛను వచ్చేది ఇంతకుముందు.
మరి ఎందుకు మళ్ళీ ఇప్పుడు అట్లా?
లాక్డౌన్ టైంలో బంద్ చేశారు. హైదరాబాద్ కళాభవన్కి, రవీంద్ర భారతికి నేను మళ్ళీ ఎంప్లాయ్ చేశా, కొరియర్లో పంపించా. అప్పుడు ఒకసారి 70,000 కొట్టారు. మళ్ళీ ఇప్పుడు రావట్లేదు.
మరి ఒకసారి హైదరాబాద్ పోయిరా పోయారా? తుమ్మల నాగేశ్వరరావు గారు వీళ్ళు మంత్రులు ఉన్నారు కదా.
ఇవన్నీ ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు.
మీది ఏ నియోజకవర్గం? మీది ఏ ఊరు?
మదన్ నియోజకవర్గం. మధిర
మదినే. మరి భట్టి గారిని కలవపోయారా? ఖమ్మం వాళ్ళు అయితే తుమ్మల గారిని కలుస్తున్నారు.
మనకు ఏడ కలుస్తారు, మనం ఈ పనుల మీద తిరుగుతున్నాం కదా.
ఇవ్వండి, వాళ్ళు ఉన్నప్పుడు తెలుసుకొని ఇవ్వండి. ఎంత పత్రం ఇవ్వండి. మీది కొమ్ము కళాకారులు అందరికీ సంబంధించి రెన్యువల్ చేస్తారు కదా ఇప్పుడు సేమ్.
అయితే ఇప్పుడు సర్టిఫికెట్ల ఫస్ట్లో అక్షర కళాయాత్రలో పనిచేసా. ఫస్ట్ అక్షర కళాయాత్రలో పనిచేసా. అప్పుడు సర్టిఫికెట్ లీలావతి గారు ఇచ్చింది. తర్వాత మళ్ళీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత వరంగల్లో తెలుగు విశ్వవిద్యాలయం లేదు, అది కొత్తగా కట్టించారు. కొట్టించినప్పుడు మొత్తం కళాకారుని పిలిచారు. అప్పుడు మమ్మల్ని కూడా పిలిచారు. మా దగ్గర పెద్ద పటం ఉంటుంది, యాదవ చరిత్ర మొత్తం, గంగ పటం అంటారు దాన్ని. అన్ని కింద హెడ్డింగ్ పేర్లు రాసి ఉంటాయి, ఎవరు ఏం చేశారు, ఎవరు వచ్చారు అన్నది, ఎట్ట పుట్టారు, ఎట్ట పెరిగారు ఉంటుంది. ఆ పటం కట్టా యాదవ చరిత్ర.
యాదవ చరిత్ర.
ఇది వరంగల్లు. అయితే 3 రోజులు ప్రోగ్రాం.
ఎంత ఇస్తారు ఇట్లా దినానికి వస్తే ఒక్కొక్క దినానికి?
ఉండకాడ ఉండి 22,000, 10,000, 5,000, ఇక ఏమి లేదు అంటే 4,000 ఇచ్చినా పోతాం.
30,000 అట్ట
ఇంక చేసేదేమో
4,000 అంటే మీ అందరికీ ఛార్జీలు కూడా చాలా రాని బోన్ ఛార్జ్.
చాలా.
చాలపోతే బేదోడు ఉంటాడు,
అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఉండూరు వాళ్ళు, మరి ఉండకాడ మేము ఇప్పలేదా, ఆడ 22,000 చేసుకోలేదా, వీళ్ళకి ఏమి లేదు కదా, మరి నువ్వు కూడా చూడాలా, నువ్వు ఒక చేసినోడు అవుతూ అంటుంటారు అని బతిమలాడుతుంటారు.
పెద్ద మనుషులు.
ఆ బతిమలాడినప్పుడు మేము తల ఊపాల్సి వచ్చింది. ఇక ఉండకాడ వాళ్ళు మాట్లాడరుగా అది. అయితే అప్పుడు అక్కడ 3 రోజులు ఈ అబ్బాయి నేను అందరం పోయినాం. అక్కడ 7,000 తీసుకున్నారు, అన్నీ చేశారు, అక్కడ సర్టిఫికెట్ ఇచ్చారు మాకు.
ఇప్పుడు మీకు ఏం కావాలా, ఏం అడుగుతున్నారు ప్రభుత్వాన్ని?
సార్ మాది
మాకేమి లేదు, ఇప్పుడు ఈ వృత్తిలో బ్రతుకుతున్నాం, ఈ జీవనం సరిపోవట్లేదు. ఆ కళాకారుల పెన్షన్ కూడా బంద్ అయింది.
మాకు జీవనం కల్పించాలి మాకు.
మరి అది రెన్యువల్ చేయాలని ఒకటి. మరి మాకు ఏమన్నా తగిన పోషకాహారం గవర్నమెంట్ అందిస్తుందో లేదో అనేది.
పెన్షన్ అంటున్నారు కదా, మరి పెన్షన్ కళాకారుల పెన్షన్లో మరి ఎందుకు ఇది కాబట్టి ఎంత ఇస్తున్నారు కళాకారుల పెన్షన్ గతంలో?
అప్పుడు 1500 కాడ నుంచి 2000 అయింది, 2000 పోయి 3000 అయింది, 3000 అయింది. 3000 కాడ నుంచి మరి 4000 చేసిన కాడ నుంచి బంద్ అయింది మనది. మరి అది నేను మళ్ళీ రెన్యువల్ చేయలేదు.
మీ కొమ్ము కళాకారుల సంఘం ఏమైనా ఉందా మరి?
ఎందుకు లేదండి, నువ్వు
ఉంది.
ఒకసారి భట్టి గారిని కలవండి. ఇంకేమన్నా మీ సమస్యలు?
భట్టి గారు మా తిమ్మినేనిపాలెం రాని రోజే లేదు. అప్పుడు గెలవక ముందు తిమ్మినేనిపాలెం అంటే ఆయనకు ఫేవరేజీ.
మరి వచ్చినప్పుడు ఒక వినతి పత్రం ఇవ్వండి. ఇప్పుడు రాష్ట్రం అంతా తిరగాలగా డిప్యూటీ సీఎం అయ్యాడు,
మరి ఇప్పుడు ఆయన అంత సీఎం అయిన తర్వాత మనం పోయి మా తిమ్మినేనిపాలెం వచ్చినప్పుడు మేము మాట్లాడగలిగాం, మాకు అది కావాలా, మాకు ఇది కావాలా.
ఒకటండి,
డబుల్ బెడ్రూమ్లు కట్టేటప్పుడు వచ్చిండు, చూసిండు, ఇదేంది ఎట్ట కడుతున్నారు అట్ట కడుతున్నారు, ఇవన్నీ కూలిపోతాయి తొందరలో అని అన్నాడు. మాట చెప్తున్నా. మరి ఇప్పుడు మనం కలవాలంటే మాట్లాడాలంటే ధైర్యం ఉంటుందా?
లోకల్ ఎమ్మెల్యేగా.
అవును కరెక్టేనండి.
ఒకటండి, మేము అమ్మవారికి జాతరలో అంకమ్మ తల్లి
ఇప్పుడు
సార్ మాది
కానీ, మధ్యరామ కానీ, మహాలక్ష్మి కానీ, అంకమ్మ తల్లికి తిరుపతి ఏడుకొండల స్వామి కూడా మేము వేచుకున్నాం.
ఆ లిస్టింగ్ కార్డులు ఉన్నాయి, అన్నీ చూసుకుంటారులే.
అయితే దాన్ని మమ్మల్ని గుర్తించుకోవడం మమ్మల్ని గవర్నమెంట్ వారు మాకు ఇంతవరకు మా సహరు మాకు అయ్యే ఉంది అందల మీటు కూడా మా తాతలు ముత్తాత ఆడించి కూడా ఈ వృత్తిలో బతికినా కానీ మాకు డెవలప్మెంట్ లేదు.
ఈ వృత్తి మీదనే బతుకుతున్నాం అయ్యా. ఉద్యోగాలు లేవు, ఏమి లేవు, భూములు లేవు.
కొమ్ములు అంటే కొమ్ములు, ఈ కొమ్ములు మాయకావాయి. అది యాదవులలోని ఒక పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కానీ వాళ్ళు చనిపోతే వాళ్ళు మాకేసి మాకు ఇస్తారు వాళ్ళు.
వారు పెట్టినయే ఇవన్నీ కూడా, వారు పెట్టినాయి. మేము సొంతంగా చేయించుకునే కావు, రెడీమేడ్లో దొరికేవి కూడా కావు, పురాణమైన వస్తువులు అది అంతే.
సార్ సార్
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి, అందరూ ఒక్కసారే కాకుండా. ఓకేనా, ఇది అయిపోయిందా ఇంకా చెప్తా.
యాదవులలోని వాడు పెద్ద మనిషి కానీ చిన్నవాళ్ళకి ఎవరైనా చచ్చిపోతే ఒక ప్రేమతోనే ఆ కొమ్ములు వేస్తారు మాకు. వాళ్ళు వేసింది మాకు మోసం చేసి మాకు ఇస్తారు.
బహుమతి
వాటిని మేము వాడతాం. ఇలాంటి వీరణం ఉంది. ఈ వీరణం కూడా ఆడ మనిషికి మేము చేర్చుకున్నాం మా సొంతం కావి. దీనివల్ల మేము కొమ్ములోనే పేరు పడదు. ఎస్సీ మాదికంటే మేము జంజం ఉన్న 101 పోగు జంజం ఉన్న
బేపనోళ్ళలాగా మీరు మాదిగలో
ఈ మాదిగలు కాదు, 101 పోగు ఉన్న జంజం
పెద్ద మాదిగలా? పెద్ద మాదిగలా మీరు? జామవంత మాదిగలా?
జామంతో మాదిగలు మేము. అంటే అలనాడు కూడా పెట్టిన బ్రహ్మదేవుడు విష్ణు విశ్వబ్రహ్మ పెట్టిన మా భిక్షది. ఎరగడపాటితో పోయినప్పుడు గంగాపాడు బీతం అన్నాడు కూడా.
ఆగనా మళ్ళీ
ఇప్పుడు కూడా మేము మా గవర్నమెంట్ మాకు ఏమంతలా, మా పెద్దవాడు ఉన్నాడు ఎవరని చెప్తారు.
సార్ సార్ మాది గంధసిరి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. మా తాతల ముత్తాతల కాలం నాటి నుంచి కూడా ఇదే వృత్తి మీద బతుకుతున్నారు. ఏదో యాదవరాజులకు అడిగిపోయి కులమో పొలమో ఇస్తే మాకు తీసుకొచ్చి తల్లి ఓన్లీ యాదవరాజులే సార్, ఓన్లీ యాదవరాజులు.
ఓన్లీ యాదవులకే పోతారా, ఎక్కువైనా పోతారా?
ఏరే కులానికి మేము ఒక నిమిషం, ఓన్లీ యాదవరాజులే సార్. మేము పోయే వాళ్ళకి ఎవరు ఏ కులానికి పోయే వాళ్ళం కాదు, అడిగే వాళ్ళం కూడా కాదు. ఈ పనిముట్లు ఎలా వచ్చినాయంటే వాళ్ళ పెద్దలు ఎవరైనా చనిపోతే
ఆయన చెప్పంది నువ్వు చెప్పు, కొత్తది.
వాళ్ళకి మేము పోయి ఈ పనిముట్లు తీసుకొచ్చుకొని వాళ్ళే మాకు పెట్టి పలానా పేరు మీద పెడుతున్నామని చెప్పి వాళ్ళు మాకు ఈ పనిముట్లు పెడితే మేము పోయి ఆ పనిముట్లు తెచ్చుకొని మేము పిల్లగాళ్ళ కాలం నుంచి కూడా తండ్రులు తాతలు ముత్తాతల కాలం నాటి నుంచి కూడా ఈ వృత్తి మీదనే మేము బతుకుతున్నాం. మా గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు లేదు సార్.
ఏం అడుగుతున్నారు?
మాకంటూ మా కొమ్ములు వారికంటూ ఇండ్లు లేవు. పిల్లగాళ్ళకి చదువుకునే వాళ్ళకి భవిష్యత్తులో ఎదగటానికి కూడా వాళ్ళకి ఆర్థిక స్తోమత వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మాకు గవర్నమెంట్ తరఫున ఉద్యోగాలు కానుంచి మాకంటూ ఒక ఇల్లు లేదు. పిల్లగాళ్ళ చదువులకి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివటానికి మా ఇబ్బందులు పడుతున్నారు మా వాళ్ళు. రూపాయి 2 రూపాయలు కూలినాలు చేసుకుని బతికే వాళ్ళు మా వాళ్ళు అందరూ. ఎక్కడ చూద్దామన్నా కూలి యాదవరాజులు కడిగి రూపాయి తెచ్చుకొని బతికే వాళ్ళు మా వాళ్ళు అందరూ. ఎక్కడైనా సరే ఈ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మా వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎంతమంది ఉంటారు తెలంగాణలో కొమ్ము కళాకారులు?
ఇదే
చాలా ఉన్నాను,
ఎంత, ఒక 500 మంది ఉంటారా?
చాలామంది ఉన్నారు సార్.
200 మంది ఉంటారా? 1000 మంది, 1000 మంది ఉంటారా కొమ్ము కళాకారులు?
1000 మంది ఉంటారు సార్. అట్లీస్ట్ 1000 మంది ఉంటారు కొమ్ము కళాకారులు, 1000 మంది ఉంటారు ఈ తెలంగాణలో. మాకంటూ గవర్నమెంట్ నుంచి ఇంత మటుకు ఏం గుర్తింపు రాలేదు సార్. మేము ఆంధ్రాలో దగ్గర దగ్గర ఉంటారండి, 50,000 చిల్లర ఉంటారు సార్.
అంతమంది ఉండరులే, 50,000 ఉండరులే.
50,000 ఉంటారంటే 50,000 చిల్లర ఉంటారు, ఉన్నారు సార్.
50,000 మంది లేరులే అబ్బా కొమ్ము కళాకారులు 50,000 మంది లేరులే అబ్బా, నాకు తెలుసులే.
ఆంధ్రాలో ఉన్నారు,
ఆంధ్రాలో కలుపుకొని
ఆంధ్రాలో సార్, తెలంగాణలో ఉన్నారు సార్.
ఆంధ్రలో 50,000 మంది లేరు, లేరు లేరులే. చెప్పు.
మాకంటూ గవర్నమెంట్ నుంచి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించి ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటున్నాం మేము. మాకు ఇల్లు కావాలా, మా పిల్లగాళ్ళకి ఆర్థిక స్తోమత వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు, చదివేలేకపోతున్నాం అండి మేము.
చదివలేకపోతున్నాను.
మా పిల్లగాళ్ళకి స్కూళ్ళు అంటూ ఫీజులు కట్టలేక మా పిల్లగాళ్ళు హాస్టళ్ళకి పోతే పురుగుల భోజనాలు. మొన్న రీసెంట్గా చెప్పారు, పిల్లగాళ్ళకి స్కూల్ ఫీజు కట్టమని ఇబ్బంది పడదామని చెప్పారండి. మాకు ఆ స్కూల్ ఫీజులు కూడా అరేంజ్మెంట్ చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి మాకు ఇటన్న పోవాలన్నా ఛార్జీ కల్పించి మాకంటూ కళాకారులకి ఐడి ప్రూఫ్లు ఇప్పించి, బస్ పాస్ ఇప్పించి, కళాకారులు కార్డులు ఇప్పించి మాకు మమ్మల్ని అంటూ ఒక గుర్తింపు తీసుకొస్తారు కానీ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం సార్.
బస్ పాస్ ఇవ్వంటారు, గుర్తింపు కార్డు ఇవ్వాలంటారు.
మేము గంగమ్మ జాతర చేస్తాం సార్. మేము యాదవ చరిత్ర, ఆవుల మేపుల కథ, గంగమ్మ కథ, ఈ కథలన్నీ మా చెప్పగలుగుతున్నాం సార్ మేము.
ఉప్పలమ్మ మైసమ్మ
దయచేసి మాకు ముఖ్యమంత్రి గారి తరపు నుంచి మేము ఒకటే కోరుకుంటున్నామండి, మాకంటూ ఇల్లులు లేవు,
చెప్పావు, ఇల్లులు చెప్పావు, ఇంకా ఇల్లులు చెప్పావు, పెన్షన్ చెప్పావు, గుర్తింపు కార్డు చెప్పావు.
ఇల్లులు కోరుకుంటున్నాం సార్. అది ఓకే సార్.
ఓకేనా? ఇక ఇంకేమైనా చెప్తారా మీరు?
అయితే అంటే ఇప్పుడు నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
ఒకటండి
నేను ఇదే వృత్తి మీద జీవనం గడిపిస్తూ కూడా వాళ్ళని డిగ్రీలు చదివించిన వాళ్ళకి ఉద్యోగాలు లేవు. చిన్నబ్బాయి ఇక్కడ జెడ్పీ సెంటర్లో రూమ్ తీసుకుని ఉంటుండు, అడ్డ మీద పనికి పోవాల్సి వచ్చింది. ఇంగ్లీష్ మీడియం చెప్తాడు ఆయన. మొన్నటిదాకా గంధసీరులో చెప్పాడు. ఆ ప్రైవేట్ అంటే గవర్నమెంట్ స్కూల్లే కానీ ప్రైవేట్ని తీసుకున్నారు. అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్లో కూడా ఒక 2 సంవత్సరాలు చేశాడు. అక్కడ 16,000 చొప్పున ఇచ్చారు. ఇప్పుడు అవన్నీ బంద్ అయిపోయినాయి. ఇవన్నీ బంద్ అయిపోయినాయి కాబట్టి అతను ఏం చేస్తాడు ఇప్పుడు? అంత చదువు చదివి ఇంగ్లీష్ చెప్పగలిగి అన్నీ చెప్పగలిగి ఇప్పుడు అడ్డ మీద జెడ్పీ సెంటర్లో సుతారు పని చేసుకోవాల్సిన కర్మ ఏర్పడింది. అది
ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు.
ప్రభుత్వ వాళ్ళకు కొద్దిగా ఏదన్నా సహకారం అందిస్తారని మేము కోరుకుంటున్నాం.
మాట అండి, మాట విన్నపము. నా ఆంధ్ర ఆంధ్ర అయితే ఇవాళ మేము కొమ్ముల వారం అంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అయ్యా అని దాల్తాం, దండం పెడతాం. ఆ దేవుని దయ వల్ల మేము మాకు గొలుపులు కానీ, ఉప్పలమ్మ తల్లి కానీ, ఎల్లమ్మ కానీ, మైసమ్మ కానీ, మారమ్మ కానీ, మధ్యమ్మ కానీ అన్నీ కూడా పోలేరమ్మ తల్లి కూడా మేము జాతర జాతర ఉంటాం. మేము వేర్చుకోలేం. గవర్నమెంట్ ద్వారా మాకు ఇంతవరకు మాకేమీ రాలేదు. మాకు మా గవర్నమెంట్ వారు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ముఖ్యమంత్రి గారిని ఇద్దరు కూడా మమ్మల్ని మా కొమ్ముల వారిని గుర్తించి మమ్మల్ని మాకు జీవనం కల్పించాలని కోరుతున్నాం అయ్యా.